నేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అకరుణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
డ్యాన్స్ కాలేజీ ప్రిన్సిపల్ అయిన మరొక ప్రత్యేక అతిథిగా డాక్టర్ రైవతి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మీరు ఈరోజు ఏ పర్ఫామ్ చేశారో ఆ- ఆ డీటెయిల్ చెప్పండి.
ఈ- నా పేరు సాయి మయాంక్. ఈరోజు నేను లింగాష్టకం పర్ఫామ్ చేశాను.
అచ్చా.
మా గురుగారు పేరు శ్రీనివాస్.
అచ్చా, మీరు ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
నేను నేను మార్చ్ నుంచి మార్చ్ థర్డ్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాను.
అచ్చా, మీ ఎడ్యుకేషన్ ఎలా ఎలా నడుస్తుంది?
మా నా ఎడ్యుకేషన్ ఫిఫ్త్ క్లాస్.
అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? అందరూ మెచ్చుకున్నారు, బా బాగా చేశారన్నారు.
నాకు చాలా బాగా అనిపించింది.
అచ్చా, మీకు పి- ఈ పియానోతో కాకుండా ఇంకా వేరే ఏమేమి వస్తుంది, వేరే యాక్టివిటీస్?
ఆ, నాకు క్రికెట్ అంటే ఇష్టం. ఇంకా పి- ఇంకా అంటే ఏమి ఇన్స్టిట్యూట్స్ ఏం రావు.
ఓకే, మీరు ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ ఏంది?
డాక్టర్ ఇంకా క్రికెటర్.
అచ్చా, ఇంకా ఎ- ఎడ్యుకేషన్తో పాటు మీరు ఈ- ఇది ట్రైనింగ్ ఏ- ఏ విధంగా బ్యాలెన్సింగ్ చేస్తున్నారు టైమింగ్?
టైమింగ్స్ అంటే ఫైవ్ థర్టీ టు అంటే six thirty to seven thirty. దాని తర్వాత నేను ఏమంటే నేను చదువుకుంటూ ఉంటా.
ఓకే, ఇంకా వేరే కంప్యూటర్స్ ఏమైనా టెక్నికల్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా?
టెక్నికల్ అవన్నీ ఏమి లేదు.
అచ్చా, మీ మీ మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ గురుగారికి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆ, అంతే, ఏం లేదు.
అచ్చా, మీ పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంది, కోఆపరేషన్?
మా పేరెంట్స్ సపోర్ట్ ఫుల్ ఇస్తున్నారు.
సూపర్. చే- మీరు పెద్దయ్యాక క్రికెట్ ఆడ క్రికెట్ ఇంట్రెస్ట్ అన్నారు. మన మన ఇండియా టీంలో ఆడడంలో ఇంట్రెస్ట్ ఉందా మీకు? అచ్చా, ఓకే, తప్పకుండా నేను ఆ టీం, ఇండియన్ టీం కెప్టెన్ వరకు తీసుకెళ్తాను ఈ విషయం.
Okay, thank.
Thank you so much sir. Me student ఇంత అద్భుతమైన పర్ఫామ్ చేశారు సార్, మీకు ఎలా అనిపిస్తుంది? ఆయన గొప్ప పేరు సంపాదించారు చాలా తక్కువ టైంలోనే.
యాక్చువల్లీ అంటే నార్మల్గా చాలా స్టూడెంట్స్ ఉన్నారు నా గిటార్లో, but one of the best student అంటే నాకు మయాంక్ ఇప్పుడు దాకా.
Yes, సూపర్.
ఎందుకంటే నార్మల్గా చాలా స్టూడెంట్స్కి నేర్పించాను ఇప్పుడు దాకా, బట్ ఇంత షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో అంత సాంగ్ ప్లే చేయడము.
ఎస్
అండ్ యాక్చువల్లీ ఆఫ్లైన్లో చెప్పేటోని క్లాస్, బట్ రీసెంట్గా ఆన్లైన్ చెప్తున్నా, షిఫ్ట్ అయిపోయాడు లింగంపల్లికి.
yes
సో అక్కడ నుంచి ఆన్లైన్లో సాంగ్ ఈ ప్రోగ్రామ్ ఉందని చెప్పిన టూ డేస్లో సాంగ్ నేర్చేసుకున్నాడు.
ఎస్
జాయిన్ అయ్యి కూడా ఫోర్ మంత్స్ అవ్వలేదు, అప్పుడు త్రీ డేస్లో సాంగ్ నేర్చేసుకున్నాడు. Really great.
ఈరోజు ఇతని సక్సెస్ని చూసి పెద్దోళ్ళ చేతి మీద బహుమతి అందుకోవడం కూడా జరిగింది. అదే, how do feel about this beautiful moment?
Yeah, very happy. As my student I feel very happy about that.
Yes, మీరు కూడా రెండు మాటలు ఏమైనా చెప్పండి. జరిగింది. ఆయన పర్ఫార్మెన్స్కి అందరూ మెచ్చుకున్నారు.
Yeah yeah really proud of Mayank, my son, and thank you so much to Srinivas Guru garu.
Yes. Yes. Yes
Is taking, I mean, చాలా బాగా నేర్పిస్తున్నారు. I think he'll go in a long way. Thank you so much.
yes yes of course.
Yeah,
అయితే ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి, ఆ సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటారు?
ఇలాంటివి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చాలా చేస్తే ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకి చాలా అవకాశాలు వస్తాయి. అండ్ ఇది మీ ద్వారా ఈ ఛానల్స్లో పెడితే అందరికీ తెలుస్తుంది, ఇట్లా ఆర్గనైజ్ అవుతుంది, ఇట్లా ఈ పర్టికులర్ ఏరియాలో ఇట్లా ఆర్గనైజ్ అవుతుంది అని అందరికీ తెలుస్తుంది.
కోర్స్,
సో యా,
ఇంత తక్కువ టైంలో ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేయగలిగాడు బాబు. ఇంత తక్కువ టైంలో కమాండ్స్ క్యాచ్ చేయగలిగాడు. అయితే అతనికి ఫ్యూచర్లో మేము క్రికెటర్ కానివ్వండి, ఇంకా ఆయన ఏమనుకున్నా ఖచ్చితంగా సక్సెస్ సాధి సాధించగలుగుతాడు.
డెఫినెట్లీ అతనికి చాలా పట్టుదల, చాలా ఇది ఉంది. సో అతనికి ఏది ఇష్టం ఉంటే అది ఆ, అతని డ్రీమ్ నిర్వహ నిర్వహించడానికి డెఫినెట్గా నేను తోడ్పడతాను.
Okay, thank you. Last last sir, ఈరోజు పెద్దలు చాలా మంది అతనికి ఆశీర్వాదం అందించారు స్టేజ్ మీద.
యా యా
ఒక ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా I'm feel feeling so proud of about that. Yeah.
Thank you sir.